అందరికీ జై శ్రీరామ్. మన కడుపులో పిండం తయారవ్వడానికి తొమ్మిది నెలలు పడుతుంది. ఆ కడుపులో నుండి బయటకు వచ్చి మనం మెల్లమెల్లగా నడవడానికి ఇంకో వన్ ఇయర్ పడుతుంది. నడిచిన తర్వాత మాట్లాడడానికి ఇంకో టూ ఇయర్స్ పడుతుంది. బట్ చనిపోవడానికి మాత్రం ఒక్క సెకండ్ సరిపోతుంది, అసలు టైమే అవసరం లేదు. ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, రీసెంట్గా మా ఊర్లో అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఒక తెలిసిన అక్కయ్య అయితే చనిపోయింది అన్నమాట. తను ఎలా చనిపోయింది అంటే, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరైతే కాగజ్ నగర్కి అయితే బయలుదేరినంట. సో మధ్యలో తను బైక్ పై నుండి పడిపోయి స్పాట్ డెడ్ అయిందంట. అంబులెన్స్ వచ్చి హాస్పిటల్ తీసుకెళ్లే వరకు కూడా తన ప్రాణాలతో లేదంట పాపం. ఇంతకీ ఆమె ఎందుకు వెళ్ళిందో తెలుసా? పాపం తన దగ్గరున్న డబ్బులన్నీ కూడబెట్టుకొని గోల్డ్ తీసుకుందామని ఎంతో ఆశతోని వెళ్ళిందంట. చూసిండ్రా, కనీసం గోల్డ్ తీసుకున్నదా లేదా కూడా తెలియదు. పాపం అక్కడికక్కడే పడిపోయి చనిపోయిందంట. మరి ఆమెకి ఏమైంది అసలు? హార్ట్ స్ట్రోక్ వచ్చిందా ఏమొచ్చిందా తెలియనే లేదట. విత్ ఇన్ మినిట్లో చనిపోయింది పాపం ఆమె. అందుకే అంటున్నా, పుట్టడానికి పట్టినంత టైం చనిపోవడానికి పట్టదు అని. సో అందుకే చెప్తున్నా, ఇవన్నీ ఎందుకు, అందరితో హ్యాపీగా ఉండి ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎట్లా చనిపోతామో కూడా తెలియదు. సో ఎవ్రీ మూమెంట్ ఎంజాయ్ చేసుకుంటూ బ్రతికేయాలి. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.